మా పెద్ద ఓనరమ్మ గారిని అయితే జమ్మిగా తీసుకొచ్చేసాను. అసలు ఎందుకు తీసుకొచ్చానో ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకే నవ్వు వస్తుంది. మా మేడం అయితే పొద్దు పొద్దున్నే ఫోన్ చేసి నేను జమ్మిగా అయితే అర్జెంట్గా వెళ్ళాలని చెప్పేసి అన్నదంట. అసలు ఎన్ని ఏం కొనుక్కుంటావు అని అడిగితే తల అయితే గోక్కుంటుందంట. సర్లే రాజుగాడికి పని ఏం లేదు కదా, రాజుగారిని తీసుకెళ్ళని చెప్పి అంటే నన్ను తీసుకొచ్చింది అనమాట. ఎన్ని వస్తువులు కొంటుందో నాకు తెలియదు. పెద్ద ట్రోలీ అయితే తీసుకుంది. నాకు అది నవ్వు వచ్చింది అనమాట. ఏం కొంటుందో చూద్దాం అనుకుంటే ఎన్ని ప్యాకెట్లు కొంటుందో నూడిల్స్ అనుకుంటే ఒక ప్యాకెట్ అయితే కొంద లింగం లింగం అంటానే ఎంతో తిరిగేస్తుంది. ఇవాళ ఏం కొంటావు బాబు, ఏంటో పరిస్థితి అని చెప్పి అంటే ఇవన్నీ చూపిస్తుంది తప్ప ఇది కాదు ఈ కలర్లోనే ఉంటుంది, ఈ రంగులోనే ఉంటుంది అంటుంది. నా అవన్నీ సెట్ అవుతుంది, నాకు ఆకలి వేస్తుందని చెప్పేసి అన్నాను. సర్లే ఏం కావాలో తీసుకో అని చెప్పేసి అన్నది. అయ్యి బాబు ఇదేనా ఇప్పిందా అని బుర్ర గోకేసుకున్నాను. సర్లే అని చెప్పేసి 2 ఐస్ క్రీమ్లు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు రెండు నీకు రెండు అంది. సర్లే తీసుకున్నది. ఇచ్చుకున్న తర్వాత మా మేడం ఇప్పించుకోలేదు, ఇది ఇచ్చుకుందా పర్లేదులే అని చెప్పేసి తీసేసుకున్నాను. 12 తెచ్చింది అనమాట. 12 తెస్తే ఓడి అమ్మ మన దగ్గర లేదు తెల్లి 12 బాగా దాసింది అనుకున్నాను. ఇన్ని అవుతే వస్తువులు కొంది, అదైతే నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నేనైతే మోస్తున్నాను అనమాట. ఇలా ఉంటుందండి పరిస్థితి ఇక్కడ.